హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నేను కుట్టిన లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ చూపిస్తాను. నేను కుట్టిన టాప్స్ కూడా చూపిస్తాను. అంతకుముందు నేను టైలరింగ్ మీకు చెప్పాను కదా, YouTubeలో చూసి నేను టైలరింగ్ నేర్చుకున్నాను. అండ్ అలానే నేను కుట్టిన బ్లౌజెస్ ఎన్నైతే కుట్టానో అన్ని కూడా నేను ఒక వీడియోలో చూపించాను. మీకు కావాలంటే అది నేను ఐకార్డ్స్ లో ఇస్తాను, చూడండి. అంటే నేను ఎక్కడా నేర్చుకోలేదు. మా నాన్నమ్మ మిషన్ కుట్టింది, మా నాన్నమ్మ మా అమ్మకు నేర్పించింది. కానీ మా అమ్మ నాకేం నేర్పించలేదు. నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు చిన్నప్పుడు, నా ఊహలోనే లేదు నేను ఒక నా బ్లౌజెస్ నేను కుట్టుకుంటాను, లేదా నేను అసలు మిషన్ కుడతాను అని. చిన్నప్పుడు ఎప్పుడో నేను ఆడుకునే బొమ్మకి డ్రెస్సులు కుట్టుకునేదాన్ని. మా అమ్మ హెమ్మింగ్ కూడా నేర్పించలే కనీసం. అలాంటిది నాకు ఎందుకో నా మైండ్ లో ఒక థాట్ వచ్చింది, 2021లో అక్టోబర్ లో వచ్చింది. మన మైండ్ డైవర్ట్ చేయాలి, మనకున్న సమస్యల కంటే ఒక ఫోకస్ ఏదైనా విద్య నేర్చుకోవడం మీద పెట్టాలనుకున్నాను. నేను ఇంకా ఎలాగో ప్రైవేట్ స్కూల్కి వెళ్తాను, శారీస్ రెగ్యులర్ గా కడతాను, బయట బ్లౌజెస్ ఇస్తే డబ్బులు ఖర్చు అవుతాయి, సరిగ్గా కుట్టారు అన్న 2 పాయింట్స్ నా మైండ్ లో ఉన్నాయి. మా అమ్మకి ఇస్తేనేమో షోల్డర్స్ జారిపోతాయి, ఎందుకు వచ్చిన గోల నేనే కుట్టుకుందాం అనేసి YouTubeలో చూశాను. చాలా ఛానల్స్ ఉన్నాయి నేర్పించడానికి, నేర్చుకున్నాను. ఫైనల్ గా అయితే కుట్టుకున్నాను. దాంట్లో అయితే ఓకే అండి, బ్లౌజెస్ అన్ని బాగానే కుట్టుకున్నాను. కంపేర్ చేసుకుంటే బయట వాళ్ళతో కంపేర్ చేసుకుంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే నాకు ఉంది, ఓకే నేను బాగానే నేర్చుకున్నా అనేసి. మీరు రోజు చూసే వీడియోస్ లో బ్లౌజెస్ ఉంటాయి కదా, ఆ షార్ట్స్ లో రీల్స్ లో అన్ని కూడా నేను కుట్టుకున్నవి 99.9%. కొన్ని మాత్రం మా అమ్మ కుట్టినవి ఏదో 1-2 ఉన్నాయి. అది ఇప్పుడు కాదు, కరోనాకు ముందే మా అమ్మ చేత నేను కుట్టించుకున్నా. నేను ఎప్పుడైతే 2020లో లాస్ట్ లో మా అమ్మ నా బ్లౌజెస్ కుట్టడం, 2021 నుండి నేనే కుట్టుకుంటున్నాను. ఇంకా పట్టు శారీస్ మీద మగ్గం వర్క్ బ్లౌజెస్ మాత్రం వేరే చోట కుట్టించాను. సో అది నా బ్లౌజెస్ అయితే సక్సెస్ఫుల్ గా నేర్చుకున్నా. సరే బ్లౌజెస్ వచ్చింది కదా, ఇంకా మనం ఇలా టాప్స్ నేర్చుకుందాం అనేసి ఇంట్రెస్ట్ గా లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ ట్రెండింగ్ గా ఉంటున్నాయి కదా, అవి కూడా నేర్చుకుందాం అనేసి ఒకసారి అయితే ట్రై చేశానండి. నేను ట్రై చేసిన లాంగ్ ఫ్రాక్స్ సక్సెస్ అయ్యేలా డిస్కస్ చేస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇది నా శారీ అండి. యాక్చువల్ గా హాఫ్ అండ్ హాఫ్ శారీ మనకి ఈ sky blue and pink combination వచ్చింది. ఇది నేను అనుకున్నాను ఈ పక్కన పడేసిన శారీని మనం లాంగ్ ఫ్రాక్ గా ట్రై చేస్తే మనకి ప్రాక్టీస్ అవుతుంది కదా, కొత్త వాటి మీద ట్రై వేయలేము మనం, అందుకని పాత చీరలే తీసుకున్నాను నేను ట్రై వేయడానికి. ఇది నేను ప్రిన్సెస్ కట్ కుట్టానండి. ఈ పై పార్ట్ వరకు ప్రిన్సెస్ కట్ కుట్టాను, కింద ఫ్రిల్స్ అన్నమాట. ఇది ఇలా వచ్చింది చూసారు కదా, ఇట్లా ప్రిన్సెస్ కట్. ఇది నేను కుట్టిన ఫస్ట్ లాంగ్ ఫ్రాక్, చాలా బాగా కుదిరింది కూడా ఫిట్టింగ్. ఇది నేను బోట్ నెక్ ఇచ్చానండి, Front back boat neck with princess cut, కింద ఫ్రిల్స్ ఇచ్చాను. చాలా బాగా ఫిట్టింగ్ కూడా బాగుంది. ఇది సక్సెస్ అయింది, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా ఆ రోజు ఇది వేసుకొని కూడా. ఇది నేను ఫస్ట్ కుట్టిన లాంగ్ ఫ్రాక్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకోటి అయితే కుట్టానండి నేను. ఇది ఎందుకు కుట్టాను అంటే యాక్చువల్ గా ఈ శారీ కూడా నేను, ఇది కూడా నా శారీనే. ఈ శారీ నేను ఎక్కడ ఆర్డర్ చేశాను తెలుసా, హైదరాబాద్ లో హోల్సేలర్స్ దగ్గర సింగిల్ పీస్ ఆర్డర్ చేశాను అనమాట. మంచి శారీ బాగుంది, కట్టుకున్నా కూడా అందరూ బాగుంది అన్నారు. కాకపోతే ఒకరోజు ఐరన్ చేస్తున్నా, ఇది కాలిపోయింది. ఇంకేం చేస్తాను, ఆ పార్ట్ వరకు కత్తిరించి మిగతా పార్ట్ని ఇలా లాంగ్ ఫ్రాక్ కుట్టా.
ఇదిగోండి, ఇది కూడా ఫిట్టింగ్ చాలా బాగుంటది. ఇది కూడా ప్రిన్సెస్ కట్టే కుట్టాను అనుకుంటా. ఓకే, ఇది కూడా నేను ప్రిన్సెస్ కట్టే కుట్టా, చూసారు కదా. ఇది ప్రిన్సెస్ కట్ బోట్ నెక్కేనండి. హ్యాండ్స్ డిజైన్ ఏం పెట్టలేదు, కింద ఇలా ఫ్రిల్స్ ఇచ్చేసాను, చూసారు కదా. ఇక్కడ కొంచెం క్లాత్ ఏంటంటే మంచిది కాక పిగిలిపోతుంది, కానీ నేను ట్రయల్ కోసం అని చెప్పా కదా అది. ఇది నేను కుట్టిన ఇంకో లాంగ్ ఫ్రాక్. ఇది కూడా బాగా కుదిరిందండి, నీట్ గా కుదిరింది. కానీ ఏంటంటే నేను వేసుకోను, మా అమ్మ అరుస్తుంది, లైనింగ్స్కి ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తావు, లైనింగ్ తెచ్చి మరి వేస్ట్ చేస్తూ ఉంటా. తప్పదు కదా, నేర్చుకోవాలంటే డబ్బులు పోతాయి, అప్పుడప్పుడు పెట్టుబడి పెట్టాలి. అండ్ ఇంకో లాంగ్ ఫ్రాక్ చూడండి, ఇది మాత్రం లాంగ్ ఫ్రాక్స్ మాత్రం సూపర్ గా కుదిరాయి అనమాట. అది ఇది లాంగ్ ఫ్రాక్. ఇది కూడా నా శారీనేనండి. ఈ శారీ వచ్చేసి నేను అప్పుడు స్కూల్లో పనిచేసేటప్పుడు టీచర్స్ మాత్రం కలిసి తీసుకున్నాము. ఇది ఒక అన్ని రంగులు ఉన్నాయి ఇందులో. ఇక్కడ కింద ఆరెంజ్, కింద గ్రీన్, మధ్యలో వైట్, పైన ఆరెంజ్ వచ్చి ఉంటే జెండా కలర్ సరిపోయింది. రకరకాల రంగులు ఉన్నాయి ఇందులో. ఇలా ఇలా లేస్ లాగా డిజైన్ పెట్టాను, బొమ్మలు బొమ్మలుగా ఉంది కదా, ఏదో కుట్టా కానీ బాగా కుట్టుకున్నా. ఇది మాత్రం ఫ్రిల్స్ కూడా చక్కగా వచ్చాయి. ఇది కూడా నా శారీ, తీసేసిన శారీతో ఇలా కుట్టా అనమాట. ఇది బోట్ నెక్ పెట్టలేదు, ఇది మా నార్మల్ నెక్ పెట్టేశాను. బ్యాక్ ఇలా ఓవెల్ షేప్ ఇచ్చేసాను, కనిపిస్తుంది కదా, బ్యాక్ ఇలా ఓవెల్ షేప్ ఇచ్చాను. ఇది బాగా కుదిరింది. పైన ఇక్కడ పైపింగ్ వేసా, పైన పైపింగ్ వేసా, ఫ్రంట్ బ్యాక్ నెక్ పైపింగ్ వేసాను. ఇది చూసారు కదా, బాగుంది కదా. ఇది ఒక లాంగ్ ఫ్రాక్. ఈ మూడు లాంగ్ ఫ్రాక్స్ అయితే ఫిట్టింగ్ మాత్రం సూపర్ గా కుదిరాయి. కానీ దీనికి నేను ప్రిన్సెస్ కట్ కుట్టలేదండి, సింగిల్ టక్ వేసేసా. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అంత అనిపించదు, తర్వాత తర్వాత అర్థమైంది నాకు అలా అంత లుక్ ఉండదు అనేసి. ఇది వచ్చేసి సింగిల్ టక్ వేసేసా ఇక్కడ, బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ అవన్నీ కూడా ఫ్రిల్స్ వచ్చిన లాంగ్ ఫ్రాక్స్. మనకి అంటే ఈ టైప్ లో ఉండేవన్నీ ఫ్రిల్సే మనం పెట్టుకోవాలి. అంటే ప్రింట్ మీకు డిజైన్ ఇలా ఉంటుంది కదా, ఇవన్నీ ఫ్రిల్సే పెట్టుకోవాలి. అలా కాకుండా ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చినవైతే మనము దాన్ని ఏమంటారు మర్చిపోయాను, అంబ్రిల్లా కట్, ఇలాగా అంబ్రిల్లా కట్ కుట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ టైం అంబ్రిల్లా కట్ కుట్టానండి నేను. అంబ్రిల్లా కట్ ఇంకా నేర్చుకోవాలి, నీట్గా రాలేదు. ఫ్రిల్స్ అయితే ఓకే, కానీ అంబ్రిల్లా కట్ ఇదిగో నీట్గా రాలేదు. ఫుల్ స్లీవ్స్ పెట్టేశాను. ఇది కూడా నా శారీనే, నేను అమెజాన్ లో కొన్నది. కింద జిగ్జాగ్ చేయాలి, జిగ్జాగ్ చేయలేదు, కింద కొంచెం ఎగుడు దిగుడుగా వచ్చింది. ఇది అంబ్రిల్లా కట్ అనమాట. ఇది ఇదిగో చూసారు కదా, కింద ఈక్వల్ గా రాలా. ఇది అంబ్రిల్లా కట్, నేను కుట్టిన లాంగ్ ఫ్రాక్. ఇది అంతగా కుదరలా, అంటే కింద పక్కన నీట్ గా అంబ్రిల్లా కట్ షేప్ వస్తుంది కదా, అలా రాలేదు. అందుకే జిగ్జాగ్ కూడా చేయించుకుని అక్కడ పడేసా. నెక్స్ట్ లెహెంగాస్ చూపిస్తాను. ఇది ఫస్ట్ కుట్టిన లెహెంగా, ఇది కూడా నా శారీనే. ఈ శారీ 850 పెట్టి తీసుకున్నా అప్పుడు 2019లోనో ఎప్పుడు, అంతకంటే ముందే 2018 ఎప్పుడో తీసుకున్నాను అబ్బా. చూసారు కదా, ఇది లెహెంగా, ఇది బాగా కుదిరింది, లెహెంగా కూడా బాగా కుదిరింది. ఇంక ఇక్కడ జిప్ అదేం వేయలేదు నేను, జస్ట్ కుట్టి అక్కడ పెట్టాను అనమాట. ఇది లెహంగా కూడా కుదిరిందండి. ఓకే, అది నా శారీని. ఇది మా అమ్మ శారీ. మా అమ్మ శారీ అసలు కట్టలేదు సరిగ్గా, 2-3 సార్లు కట్టిందేమో. ఇది లెహంగానే, ఫ్రిల్స్ పెట్టేసి లెహంగా కుట్టేశాను. బాగుంది కదా. ఇది లెహంగా ఇది కూడా కుదిరింది. అది ఒకటి అంబ్రిల్లా కట్ లాంగ్ ఫ్రాక్ కొంచెం కుదరలా. నెక్స్ట్ టాప్స్, ఫస్ట్ కుట్టిన టాప్ అయితే ఇది స్ట్రైట్ కట్ అనమాట. కట్స్ ఉంటాయి కదా, ఇది మాత్రం ఫిట్టింగ్ బాగా కుదిరింది. బోట్ నెక్ పెట్టేశాను, ఫిట్టింగ్ సూపర్ కుదిరిందండి. ఇది చాలా చక్కగా కుట్టుకున్నా. అంటే మీకు మడతలు పడి అనిపిస్తుంది కానీ ఐరన్ చేస్తే నీట్ గా ఉంటది. ఇది నేను ఎక్కడో పక్కన పడేసా, వీడియో కోసం బయట తీసా ఇవన్నీ. ఇది మాత్రం బాగా కుదిరింది. ఇది బోట్ నెక్ పెట్టాను, చక్కగా అద్దినట్టు కుట్టుకున్నా, ఇది కుదిరింది. బట్ నేనేం యూజ్ చేయను. అండ్ నెక్స్ట్ ఎలైన్ కట్, ఇది ఎలైన్ కుర్తీ అనమాట. మన కట్స్ రావు, కింద దాకా ఇలా వచ్చేస్తుంది. జస్ట్ మనము ఇలా పెట్టి ఇలా క్లాత్ ఇట్లా అనేస్తే కటింగ్ వస్తుంది అనమాట. అది పూర్తి అంబ్రిల్లా కట్ కాదు, ఎలైన్ కట్ ఇది. ఇది మాత్రం సూపర్ గా కుదిరింది, నేను యూజ్ చేస్తున్నా కూడా ఇది. అది ఇది బోట్ నెక్కే పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇది ఉంది కదా, బయట మనకి ఇంటి దగ్గరకు వచ్చి అమ్ముతారు కదా, ఇది 250 పెట్టి కొన్నా. దీనికి లైనింగే ప్యాంట్ క్లాత్ ఇచ్చారనమాట. అంటే ఈ ప్యాంట్ క్లాత్ ఇచ్చారు, నేను దాని లైనింగ్ లో వేసా. రెండు కలిపి 250 పెట్టి కొన్నా. ఏందో ఏదో చేయబోయి హడావిల్లో కుట్టే. ఒకటి చెప్పాలి ఏంటంటే, మిషన్ కుట్టాలి అన్నప్పుడు మనం ఏదైనా కట్ చేయాలి అన్నా కుట్టాలన్నా మైండ్ కొంచెం రిలాక్స్ గా ఉండాలి. మనం అలసిపోయి మైండ్ లో ఏదో పెట్టుకొని కట్ చేసినా కుట్టినా అది కంపల్సరీ ఫ్లాప్ అయిపోయింది. ఇది అది కుదిరింది. బట్ ఏంటంటే నెక్ మరి బ్రాడ్ గా వచ్చింది ముందు పక్క. మనం వేసుకోవాలంటే కొంచెం నీట్ గా ఉండాలి కాబట్టి వేసుకున్నా, అలా ఎలా ఉంటే అసలు వేసుకోము, అది విషయం. ఇందాక చూపించా కదా టాప్ కి, దాని కింద ప్యాంట్ అనమాట. అదే మనకి ప్లాజా టైప్ లో కుట్టాను, సిగరెట్ ప్యాంట్ అంటారు దీన్ని అనుకుంటా. ఇది కుదిరింది కానీ నా మైండ్ సెట్ ఏంటంటే రెడీమేడ్కి అలవాటు అయిపోయింది, అందుకని కుట్టిన నా ఒంటి మీద కూడా అంతగా కంఫర్ట్ ఉండవు. ఇంకా ఫైనల్ గా అప్పుడు ఒకసారి చీర లైనింగ్ కూడా వేయలేదు, దీన్ని ట్రైల్ వేసాను, అలైన్ కుర్తా కుడదామని ట్రైల్ వేసాను అనమాట. ఇవి అండి నా ప్రయోగాలు. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, నాకు బ్లౌజెస్ కుట్టడం వచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కుట్టడం వచ్చు, టాప్స్ కుట్టడం వచ్చు. అయినా నేను ఎందుకు కుట్టుకోను అంటే, లెహంగాస్ కుట్టడం కూడా వచ్చు. అయినా నేను ఎందుకు కుట్టుకోను అంటే, బ్లౌజెస్ అనుకోండి బయట మనకు అంతగా ఫిట్టింగ్ కుదరదు. నాకు ఓకే బ్లౌజెస్ నేను కుట్టుకున్నా కాబట్టి నేను కుట్టుకుంటా. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా మనకు సెట్ అవ్వవు. కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ మనకి టాప్స్ కానీ మనకి బయట దొరుకుతాయి, ఫిట్టింగ్ కూడా కుదురుతాయి. నాకు మెయిన్ ఏంటంటే ట్రెండ్స్ లో కానీ ఆజియోలో కానీ ఆవాస బ్రాండ్ ఉంటాయి కదా, అవి కొంచెం తక్కువ ప్రైస్ కి మనకు దొరుకుతూనే ఉంటాయి. పైగా మనమే మా ఈ లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ కుట్టుకోవాలి అంటే మెటీరియలే కాస్ట్ ఎక్కువ, మళ్ళీ స్టిచ్చింగ్ మనమే చేసుకునేదైనా కానీ రిస్క్ ఎందుకు, డబ్బులు అంతంత పెట్టి కొనుక్కొని మళ్ళీ రిస్క్ ఎందుకు, అవి అంత కంఫర్ట్ కూడా ఉండవు. ఎంతైనా రెడీమేడ్ ఉండే కంఫర్ట్ వేరు కదా. పైగా అంత హెవీ కూడా నేను వేసుకోను, ఒకసారి వేసానంటే ఇంకా పక్కన వేస్తా. ఇలా సింపుల్ గా ఉంటే నాకు ఇష్టం. అందుకని నేను ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్ కుట్టడానికి కానీ లేకపోతే లెహెంగాస్ కుట్టడానికి కానీ కుర్తాస్ కుట్టడానికి అంత ప్రిఫరెన్స్ ఇవ్వను. డబ్బులు పెట్టి మనం తెచ్చుకుంటే శుభ్రంగా తక్కువ రేట్లో 1000 బిలోనే వచ్చేస్తాయి అన్ని కూడా. బ్లౌజెస్ అంటే ఇంకా తప్పదు, మనమే కుట్టుకోవాలి. ఇదనమాట. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.